నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు Hindu Janashakti president Lalit Kumar గారు ఉన్నారు. మాట్లాడదాం. లలిత్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
మరొకసారి మీ సమయాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలండి. రకరకాల అంశాలు ఉన్నాయి ఈ రోజు మీతో మాట్లాడటానికి. వన్ ఆఫ్ the topics, మనం ఈ మధ్య కాలంలో తెగ వైరల్ అవుతున్నటువంటి ఒక వీడియో, ఒక పురోహితులు గారిని ఆ అత్యంత పాశవికంగా అనుకోవచ్చు, హేయమైన పద్ధతిలో ఆయన్ని ఆట పట్టించినటువంటి తీరు డెఫినెట్ గా చాలా మందిని కలచివేసింది. చాలా మంది దాన్ని ఖండించారు. అటు సోషల్ మీడియా ఇంపాక్ట్ అనేది చాలా గట్టిగా ఉంది. ఆ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళటము, వాళ్ళ చేత క్షమాపణ అడిగించే ప్రయత్నం చేయటం, వాళ్ళ ఊరు సభ్యులు వాళ్ళందరూ అడగటం అనేది జరిగింది. బట్ then ఆ ఆ చర్య డెఫినెట్ గా చాలా మందిని ఇందాక అన్నట్టుగా ఇబ్బంది పెట్టింది. దీన్ని మీరైతే ఎట్లా చూస్తారు?
అవును.
ఎట్లా దీన్ని మన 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 దాకా వస్తేనే కానీ మనకు తెలియదు అన్న రీతిలో కొంతమంది ఖండించకుండా లైట్ తీసుకోవటము, వాళ్ళని అంటే అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది, వాళ్ళు కక్కుర్తిపడి వెళ్తున్నారు కాబట్టే కదా అవమానాలు జరుగుతున్నాయి, ఇట్లా రకరకాల ఆ దాని మీద అభిప్రాయాలు అనేవి వస్తూనే ఉన్నాయండి. What is your opinion?
ముందుగా రెడ్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఒక్కటే యాంగిల్లో చూడాలండి. ఆ పూజారి గారిని, ఆ పురోహితుల వారు ఎవరైతే ఉన్నారో ఆ బ్రహ్మని వీళ్ళెవరూ కూడా ఆట పట్టించలా, హింస పెట్టారు, ఏడిపించారు.
హింస పెట్టారు,
నిజానికి పురోహితుడు అంటే ఏంటి అని అడిగితే కనుక చాలా స్పష్టంగా ఉంది. పురం యొక్క హితం కోరుకునేవాడు పురోహితుడు. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి అని చెప్పేసి తన శక్తి మేరకు తన గొంతు చించుకుని మంత్రాలు చెప్తూ అందరికీ ఆశీర్వచనం ఇచ్చే వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఏడిపిస్తూ అంత బాధ పెడుతూ చేసుకున్న ఆ పెళ్లిలో ఆ దంపతులు సుఖపడే అవకాశం ఉందంటారా? లేకపోతే ఆ బ్రహ్మగారిని అంత కన్నీళ్లు పెట్టించిన అక్కడికి వచ్చిన బంధుగణం కావచ్చు, లేకపోతే ఆ జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకేమన్నా శుభం జరుగుద్ది అనుకుంటున్నారా వాళ్ళు? అదే ఇది ఒక హిందూ పూజారి గారికి లేకపోతే పురోహితుడికి జరిగింది కాబట్టి ఈ సమాజం ఇట్లా ఉంది. ఇదే పరిస్థితి ఒక పాస్టర్కో లేకపోతే ఒక ముస్లిం ముల్లా విషయంలోనూ లేకపోతే క్వాజీ విషయంలోనూ జరిగితే ఆ మతాలు అసలు జరగవు.
అసలు జరుగుతుందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ హైపోథెటికల్గా ఒకవేళ జరిగితే అనుకున్నా కూడా అలా జరిగి ఉంటే ఈ పాటికి రాష్ట్రం ఇట్లా ఉండేదా?
జరగవు, అదే అంటున్నా.
రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చాలా దారుణమైన స్థితిలోకి వెళ్ళిపోయి ఉండేవి. ఎందుకంటే ఏమీ లేని నిన్న మొన్న మీరు చూసుకున్నట్లయితే కనుక ఏదో సినిమాలో విలన్కి క్రిస్టియన్ పేరు పెట్టారు అని చెప్పేసి నానా యాగి చేశారు.
డెఫినెట్లీ
ఏం విలన్లందరూ క్రైస్తవులు ముస్లింలో ఉంటారా ఎప్పుడు అని చెప్పేసి. అరే మరి సమాజంలో మంచి కోరుకునేవాడిని మీరు ఇలా చూపించినప్పుడు, అరే ప్రతి సినిమాల్లో కూడా చూడండి, వాళ్ళ చాలా సినిమాల్లో చూసుకోండి, ఎంతమంది కమెడియన్స్ కావచ్చు లేకపోతే హీరోలు కావచ్చు, అందరికీ లోకు ఎవరు అంటే అర్చక పురోహిత బ్రహ్మ వీళ్ళే.
రైట్.
ఎందుకు అంత టార్గెట్ చేయాల్సిన అవసరం ఏంటండి?
సినిమాల ప్రభావం ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఆ ఈ సినిమాల్లో రకరకాల కామెడీ చేయటం, మనం కూడా నవ్వటం ఎంతవరకు కరెక్ట్ అని అనుకోవచ్చు, ఎట్లా ఖండించాలి అనేది ఒక్కసారి చెప్పండి.
హ్మ్. నిజంగా సినిమాలంటే ఒకప్పుడు సినిమాల్ని ఇప్పటిని కంపేర్ చేసుకుంటే అండి చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే పాత సినిమాలు మేము చూసున్నాం కాబట్టి పాత సినిమాల్లో ఆ గురుస్థానానికి లేకపోతే అర్చక పురోహితుల స్థానానికి ఎంతో విలువ ఉండేది. ఈ రోజున చూసుకుంటే టీచర్లు అంటే విలువ లేదు. టీచర్లని కామెడీ చేస్తూ ఉంటారు. గుడికి వెళ్తే అర్చక స్వాముల విషయంలో వేళ వేళాకోళం, హేళన ఇవన్నీ.
యా
అదే ఇక పురోహిత బ్రహ్మల విషయంలో అయితే అరాచకం. నిన్న మొన్న కొన్ని సినిమాలు కూడా వచ్చినాయి. గతంలో మోహన్ బాబు కొడుకు ఏదో సినిమా తీశాడు. దానిలో చూసుకున్నట్లయితే కావాలని ఆ వర్గాన్ని, ఆ వర్గం స్త్రీలని ఎంతో అవమానకరంగా చాలా జుగుప్స కలిగించేలాగా తీశాడు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటిది అని ఖండించి లేకపోతే ఆ సినిమా ఆగిపోవాలని ట్రై చేస్తే మోహన్ బాబు గారు అన్న మాట, డబ్బులకి కక్కుర్తి పడి వీళ్ళు ఇలా చేస్తున్నారు, డబ్బులేవో ఇచ్చేస్తే పాపం సైలెంట్ అయిపోతారు అని కూడా ఆయన మాట్లాడటం జరిగింది.
అంతేకాదండి, వాళ్ళ ఇంటికాడికి వాళ్ళ నిరసన తెలియజేయడానికి వెళితే మనుషుల్ని పెట్టి కొట్టించారు.
అప్పుడే అప్పుడే కొట్టించారు.
అంత ఉన్మాదపు చర్యలు జరుగుతూ ఉన్నాయి. అంటే వీళ్ళందరూ సినిమా వాళ్ళు డబ్బులు సంపాదించుకుంది జనాల మీద. జనాలు తలా ఒక టికెట్ కొనుక్కుని చూస్తేనే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. ఆ డబ్బుల్లోంచే ఇవాళ వాళ్ళు కట్టుకున్న అద్దాల మేడలు అన్నీ కూడా.
కరెక్ట్.
కానీ అలాంటి అద్దాల మేడల్లో ఉన్న విషయం వాళ్ళు మర్చిపోయి హిందువుల్ని, హిందువుల మనోభావాల్ని పనిగట్టుకుని అవమానిస్తూ ఉన్నారు. అందులోనూ అర్చక పురోహిత వర్గాల్ని బాగా టార్గెట్ చేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే ఒకటే అండి, ఈ రోజున క్రిస్టియానిటీ దేని మీద నిలబడింది అంటే ఒక పుస్తకం మీద నిలబడింది. ఇస్లాం దేని మీద నిలబడింది అంటే ఇంకో పుస్తకం మీద నిలబడింది. కానీ సనాతన ధర్మం పుస్తకాల మీద నిలబడింది కాదు, విలువల మీద నిలబడింది. ఆ విలువల్ని ఆ ఆ కాలం నుంచి ఈ కాలం దాకా తీసుకొచ్చింది ఎవరు అంటే అర్చక పురోహితులు. ఆలయం ఉంది కాబట్టి, ఆలయంలో అర్చకుడు ఉన్నాడు కాబట్టి, ఊరి నిండా పురోహితులు ఉంటారు కాబట్టి, ఊరు మొత్తానికి ఉపకారం చేయడం కోసం ఇంటింటికి తిరుగుతూ ఉంటారు కాబట్టి, వాళ్ళు ఆ విలువల్ని ప్రచారం చేసుకుంటూ వచ్చారు కాబట్టి సనాతన ధర్మం ఇక్కడ దాకా వచ్చింది. అటువంటి అర్చక పురోహిత వ్యవస్థల్ని ఇలా అవమానించడం వల్ల వీళ్ళకి కీడే కానీ, వీళ్ళకి క్షోభనే కానీ, వాళ్ళకి ఎటువంటి క్షేమం అయితే కలగదండి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు శపించకపోవచ్చు అర్చక పురోహితులు, ఎందుకంటే వాళ్ళందరికీ కూడా లోకా సమస్త సుఖినో భవంతు అని కోరుకునే వాళ్ళే తప్ప ఇంకోటి కాదు. కానీ వాళ్ళని ఏడిపించిన పాపం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా వీళ్ళని వెంటాడుతుంది. ఎందుకు నిన్న ఇంత ఇన్సిడెంట్ జరిగితే ఆ బ్రహ్మగారి దగ్గరికి బ్రాహ్మణ పురోహిత సంఘాలు వాళ్ళు వెళితే కూడా ఆయన ఒకటే అంటున్నారు, నాకు జరిగిన దానికి వాళ్ళు క్షమాపణ చెప్తే చాలు, నేను వాళ్ళని ఏమీ క్ష వాళ్ళని ఏమీ శపించే ఉద్దేశం నాకు లేదు, అంటే వాళ్ళ విషయంలో నాకు చెడు కోరుకునే ఆలోచన కూడా నాకు లేదు అని చెప్పి అన్నారు.
చాలు, ఏమనట్లేదు.
నిజంగా అట్లాంటి మంచి మనసు ఎంతమందికి ఉంటుందండి?
కరెక్ట్ కరెక్ట్ అండి.
అలాంటి వాళ్ళని వీళ్ళు ఏడిపించేది. కనీసం ఇంత జరిగితే, అరే ఒక పాస్టర్కి ఏదైనా జరిగితే లేదా ఒక క్రైస్తవుడికి ఏదైనా జరిగితే గుడ్డలు చించేసుకుంటూ వస్తారు రాజకీయ నాయకులు, అధికారులు చాలామంది. మరి ఇంత జరిగింది, ఏ రాజకీయ పార్టీ కూడా ఎందుకు మాట్లాడట్లే? మొన్న మొన్న నుపుర్ శర్మ విషయంలో, లేకపోతే ఈ నవీన్ జిందాల్ విషయంలో, లేకపోతే మన ఈయన పేరేంటి రాజా సింగ్ గారి విషయంలో తెగ రెచ్చిపోయారు, ఇస్లాంని ప్రవక్త గారిని ఏదేదో అనేసారని చెప్పేసి.
ఈ విషయంలో మాత్రం
మరి ఇంత జరిగింది, వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టించమంటలా, కనీసం స్పందించి ఇది సమాజంలో రావాల్సిన తీరు కాదు, ఇది ప్రతి ఒక్కళ్ళు ఖండించాలి, బ్రహ్మగారిని గౌరవించడం నేర్చుకోండి అని చెప్పి చెప్పాలిగా. ఈ మాట చెప్పటానికి కూడా చెప్పటానికి రోగం ఏంటి?
ఎగ్జాక్ట్లీ సందర్భం వచ్చినప్పుడైనా చెప్పాలి కదా. కరెక్ట్.
ఎవడో అడగకపోయినా ఎగేసుకుంటే వెళ్ళిపోయి మిగతా మతాల వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తారు. మిగతా మతాల వాళ్ళకి కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే వీళ్ళ కంట్లో గుచ్చుకున్నంత ఏడుస్తారు. మరి మన విషయంలో ఎందుకు జరగట్లా? అండ్ మోర్ ఓవర్ ప్రతి ఒక్కళ్ళు తప్పుడు ప్రచారాలు ఎక్కువైపోయినాయి ఈ మధ్య. ఈ బ్రాహ్మణులు, పురోహితులు వీళ్ళందరూ కూడా ఆ యొక్క క్రతువులని, కైంకర్యాలని చెప్పేసి హిందువుల దగ్గర డబ్బులు దోచేస్తాం దోచుకుంటున్నారు అది ఇది అని చెప్పేసి బాగా ప్రచారం చేస్తూ ఉంటారు.
డబ్బులు దోచుకుంటున్నారు. ఎగ్జాక్ట్లీ నా క్వశ్చన్ ఉంది అది. యా,
న్యాయంగా చెప్తున్నానండి, ఈ భారతదేశం మొత్తం మీద కూడా, భారతదేశం మొత్తం మీద, నేను ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అంటలో, భారతదేశం మొత్తం మీద అత్యంత దోపిడీకి గురైంది, అత్యంత అణచివేతకి గురైన వర్గం ఏదన్నా ఉందంటే అది బ్రాహ్మణ వర్గమే. ఎందుకంటే ఈ రోజున ఒకడు పెళ్లికి చేస్తారు, ఒక పది లక్షలు పెడతాడు, స్తోమతను బట్టి కోటి రూపాయలు పెడతాడు, లేదా వంద కోట్లు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. వంద కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసేవాడు పురోహిత బ్రహ్మకి ఎంత ఇస్తారండి? బాగా ఇస్తే ఒక లక్ష ఇస్తారు అనుకుందాం గొప్పగా.
ఇరవై వేలు ఇస్తే గనక పోనీ ఒక మామూలు సామాన్యులు వాళ్ళు ఒక ఇరవై వేలు పదిహేను వేలు ఇవ్వాలంటే ఎంత ఏడుపో, వీళ్ళు ఎంత డిమాండ్ చేస్తున్నారు అది ఇది అని మాట్లాడటం.
సరే అండి, ఇప్పుడు వీళ్ళు పది లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నారు.
లక్ష రూపాయలు ఇస్తారేమో.
పది లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేసేవాడు లేకపోతే ఒక ఇరవై వేలు ఇస్తాడు, కోటి రూపాయలు ఖర్చు పెట్టేవాడు ఒక లక్ష ఇస్తాడు.
అవును అవును,
ఆ లక్ష తీసుకుని ఈ పెళ్లి ఖర్చు మొత్తం పురోహితుడే పెట్టించినట్టు ఎందుకు ఏడుస్తారు? ఒకటి, ఈ దోపిడీ చేస్తున్నారని చెప్పే వాళ్ళ కోసం ఇది, అందరి కోసం కాదు.
అందరి కోసం కాదు. Yeah,
వాళ్ళ మీద గౌరవంతో ఉండేవాళ్ళు డెఫినెట్గా పురోహితుల్ని గౌరవిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
correct correct.
ఆ మాట్లాడే కొంతమంది వెధవసంత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తున్నా అండి, పది లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకున్న దానిలో ఇరవై వేలు పాతిక వేలు పురోహితుడికి ఇస్తే మిగతాదంతా కూడా వాడి బంధుమిత్రుల పోషణ కోసం, వాడి బంధుమిత్రులకి గిఫ్ట్లు ఇచ్చుకోవటం కోసం, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా లావిష్గా బట్టలు కొనుక్కోవటం కోసం, వాళ్ళ బిల్డప్ చూపించుకోవటం కోసం ఖర్చు పెడుతున్నారు తప్ప ఇంకోటేం లేదే.
Yeah yeah. ఇప్పుడు ఫోటోగ్రాఫర్స్కి ఎంత ఇస్తారు, డెకరేషన్స్కి ఎంత ఇస్తారు, క్యాటరింగ్కి ఎంత ఇస్తారు?
ఫోటోగ్రాఫర్కి ఎంత ఇస్తారు, క్యాటరింగ్కి ఎంత ఇస్తారు, డెకరేషన్కి ఎంత ఇస్తారు, బట్టలకి ఎంత పెడతారు, నగలకి ఎంత పెడతా ఉంటారు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్.
అండ్ మోర్ ఓవర్ ఇవంతా పెడతా ఉంటే పోనీ నిజంగా ఇవన్నీ పురోహితులు ఎంకరేజ్ చేసి చేపిస్తున్నారని అనుకుందాం. What's wrong? ఇప్పుడు పది లక్షల రూపాయలు ఎవరి దగ్గర బ్లాక్ అయిపోకుండా దాన్ని మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ దగ్గరికి డబ్బుల్ని రొటేషన్లోకి తెస్తున్నారు కదా, దీనిలో దోపిడీ ఎక్కడుంది?
అందరూ బ్రతుకుతున్నారు కదా, అందరూ బ్రతుకుతున్నారు.
ఎవరైనా సరే వాళ్ళ స్థాయి మర్చిపోయి పది లక్షల ఖర్చు పెట్టే స్తోమత కలిగిన వాడు అప్పులు చేసి కోటి రూపాయలు ఖర్చు పెడుతుంటే అలాంటి వాళ్ళకి చెప్పండి శుద్ధులు, అయినా నీ స్తోమతను బట్టి చేస్తే చాలు, నీ స్థాయికి మించి చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి.
కరెక్ట్ కరెక్ట్.
అంతేగాని మొత్తం వ్యవస్థనే తప్పుపడుతూ బ్రాహ్మణులు దోచుకుంటున్నారు బ్రాహ్మణులు దోచుకుంటున్నారు అంటే నిజంగా నేను చెప్తున్నానండి, ఈ అర్చకులకు కావచ్చు లేకపోతే పురోహిత బ్రహ్మలకి కావచ్చు, మర్యాద అనే ఒక బిస్కెట్ వేసి మిగతా సమాజం అందరూ కూడా వాళ్ళని దోచుకున్నారు. గుడికి వెళ్తే ఎవడైనా పది రూపాయలు వేస్తాడు, కానీ దేవుణ్ణి కోరుకునేటప్పుడు నాకు కోటి రూపాయలు కాంట్రాక్ట్ రావాలంటాడు, పది లక్షల రూపాయల ప్యాకేజ్తో ఉద్యోగం రావాలంటాడు. పూజారికి ఇచ్చేది పది వంద. ఏంటి పది వందకే దోపిడీ? మరి మిగతా మతాల్లో లెక్కగట్టి టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అని దోచుకునే మతాలు ఈ దేశంలోనే ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఎదిగినాయి,
చెప్తున్నాయి ఓపెన్ గా టెన్ పర్సెంట్ ఇవ్వవలసిందే నువ్వు అని.
ఓపెన్గా చెప్తున్నాయి టెన్ పర్సెంట్. ఇంకొంతమంది పాస్టర్లు అయితే కనుక మరి దారుణంగా చెప్తున్నారండి, టెన్ పర్సెంట్ అనేది పాత నిబంధన ప్రకారం, ఇప్పుడు కొత్త నిబంధన లెక్కల ప్రకారం చూసుకుంటే మనం twenty three point five percent ఇవ్వాలి అని చెప్పేసి లెక్క కట్టి అడిగి తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
ఇన్ని సంస్కరణలా
అంతేకాదు ఇన్ని సంస్కరణ.
సంస్కరణలు సంస్కరణ అనే పెద్ద పదం ఎందుకులేండి, చాలా పెద్ద పదం అది.
పెద్ద పదమా?
ఇగో ఒక కొంత ఇంకొంతమంది పాస్టర్లు అయితే కనుక వాళ్ళు బెదిరింపులు చేస్తూ ఉన్నారు.
ఏమని బెదిరిస్తారు?
నాకు దశం భాగం నాకు దశం భాగం ఇవ్వకపోతే నువ్వు నాశనం అయిపోతావు, సర్వనాశనం అయిపోతావు అని చెప్పేసి. నువ్వు నాకు ఇచ్చా ఇవ్వాల్సింది ఇచ్చి నీ ఏడుపు నువ్వు ఏమైనా ఏడు, నా టెన్ పర్సెంట్ నాకు ఇచ్చి నువ్వు తింటావా చచ్చిపోతావా నీ ఇష్టం.
మరి టెన్ పర్సెంట్ ఇస్తే ఎదిగేస్తారా బాగా?
టెన్ టెన్ పర్సెంట్ అది యాక్చువల్లీ మీకు కొన్ని సోషల్ మీడియాలో వీడియోస్ ఉన్నాయండి. ఒక ఆమె చెప్పింది వెయ్యి రూపాయలు చర్చికి డొనేషన్ ఇచ్చిందట ఆవిడ, టెన్ పర్సెంట్ ఇచ్చిందట రైతు. ఆవిడ ఇచ్చిన తర్వాత ఆవిడకి తెలియకుండా ఎవరో డబ్బులు పదమూడు లక్షల రూపాయలు ఈవిడ అకౌంట్లో పడిపోయినాయట. వెయ్యి రూపాయలు ఇస్తేనే పదమూడు లక్షలు అకౌంట్లో పడి, అరే పక్కోడు సొమ్ము నీ అకౌంట్లో పడితే నువ్వు నిజాయితీ పరురాలివి, నువ్వు భక్తురాలివి అయితే ఏమనాలి?
లేదు,
బ్యాంకుకి పోయి ఎవరిదో డబ్బులు నా దానిలో పడిపోయినాయి బాబు, ఇవి ఏం చేయమంటారు అని చెప్పేసి అడగాలి.
కరెక్ట్.
కానీ నేను వెయ్యి ఇచ్చాను కాబట్టి నాకు పక్కోడు సొమ్ము పది లక్ష పదమూడు లక్షలు ఇచ్చాడని మురిసిపోయావంటే నువ్వు భక్తి గురించి మాట్లాడతావు. నీలాంటి వాళ్ళని పోషించే వాళ్ళు ఇవాళ అర్చకులు పురోహితులు దోచుకుంటున్నారని చెప్పేసి మా వాళ్ళని రెచ్చగొడతారు. ఇదా నేను చెప్తున్నానండి, ఈ దేశంలో అత్యంత మర్యాదకి అత్యధిక మన్ననకి పాత్రలు ఎవరన్నా ఉన్నారంటే ఫస్ట్ బ్రాహ్మణులు.
రైట్. అయితే ఇలా మీలా మీలా రియాక్ట్ అవుతున్నారు, మీరు రియాక్ట్ అవుతున్నారు.
వాళ్ళ తర్వాతే. ఎందుకంటే
ఇందాక కూడా మీరు అన్నారు పొలిటీషియన్స్ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు, ఇలా మీలాంటి వాళ్ళందరూ కూడా రియాక్ట్ అవుతూ ఉంటే దీన్ని మతోన్మాదాన్ని రెచ్చగొట్టడం కోసమే రియాక్ట్ అవుతున్నారని అనేవాళ్ళు ఉన్నారు, సెల్ఫ్ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం మాట్లాడుతున్నారు అని కమెంట్ చేసే నెటిజన్స్ ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఉన్నారండి ఉన్నారండి నేను చెప్తున్నా కదా, ఇది కంటిన్యూషన్ యాక్చువల్ అది చెప్తున్నాను. ఇప్పుడు ఒక పురోహితుడు కానీ బ్రాహ్మణ అర్చక స్వామి కానీ ఉన్నారనుకోండి, వాళ్ళు మాత్రమే అత్యంత ఆదరణకి అత్యంత మర్యాదకి పాత్రలు. కారణం ఏంటి అంటే వాళ్ళు మనకులా ఉన్నారంటే అంతకంటే విలువలతో కూడిన సమాజం ఇంకోటి ఉంటుందా?
ఉండదు.
మరి అలాంటి వాళ్ళకి విలువ ఇవ్వకపోతే ఇంకెవరికి విలువ ఇస్తుంది సమాజం? మరి అంతటి విలువలతో బ్రతుకుతూ ఆ విలువలు భావితరాలకు అందించాలని బ్రతుకుతున్న వాళ్ళ గురించి వాళ్ళకి కష్టం కలిగితే రాజకీయ పార్టీలని పెట్టుకున్న సిగ్గులేని లుచ్చాల లుచ్చాగాళ్ళు మాట్లాడటానికి ఏంటి నొప్పి వాళ్ళకి? అరే అసలు అర్చకుడు పురోహితుడు అని కూడా పక్కన పెట్టండి, ఓ సాటి మనిషిని అవమానిస్తున్నారు. ఆ మనిషిని ఎవరు పిలిచారు? ఆ మనిషి అక్కడికి వచ్చి తనంతట తానుగా వచ్చి చేయట్లేదుగా. వాళ్ళు వచ్చి పిలిచి బ్రహ్మగారు మా ఇంట్లో ఒక క్రతువు జరిపించాలి అంటేనేగా వెళ్ళింది.
చేయించారు. రైట్
అలా పిలిచి అవమానిస్తుంటే ఒక మనిషిని అలా అవమానించడం తప్పు. కనీసం మానవత్వ దృక్పథంతో అయినా సరే వాళ్ళు వెళ్తున్నారా, ఖండిస్తున్నారా ఎక్కడన్నా? లేదు. దీన్ని ఎట్లా చూడాలి?
రైట్. మరొకసారి మీ సమయాన్ని ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. ఆ ఇలాగే మీరు వెళ్తున్నటువంటి ఈ జర్నీలో ఎన్నో ఆటుపోటులు ఉన్నాయి, ఉన్నప్పటికీ రామరక్ష ఎల్లప్పటికీ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much sir. నమస్తే.
ధన్యవాదాలు. నమస్తే.